ఇదేంటిది ఎర్రెర్రగా ఉన్నది? అమ్మ దొంగ, నాకు కాకరకాయ పులుసు పెట్టి నువ్వు కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకున్నావా? గందుకోనే నువ్వు కాదు, నాకు ముందుగా తినబెట్టినాక నువ్వు మంచిగా చేసుకొని తింటావు కాదు. ఇప్పుడు మరి నేను తినేటప్పుడు మరి కొడుకుడు నాకు కూడా ఒకటి ఆమ్లెట్ వేయాలి కదా. ఎట్లా నేను ఇట్లా చేసినాక అయ్యా? అరే నేను తినేదాకా చూసి నేను తినేదాకా చూసినాక నువ్వు వెనక సిరి తినుకుంటా మంచిగా కొడుకు ఆమ్లెట్ వేసుకుంటే నాకు ఏస్తే ఏమైనా అయిందా? ఇదేంటక్క మరి దొంగనే ఇది? నువ్వు నువ్వు భలేదాని తయారైనవే. నేను తినకపోదునానే? నాకేస్తేమవు నోటి. సరే తిని బిడ్డ తిను. నాకు కాకరకాయ పులుసు వేసి పెట్టి అయితే కో కాకరకాయ పులుసు అను అంటే నీకు ఇష్టం లేకుంటే అంటే రోజు ఇష్టమైన కూరలే అనుకుంటా ఎవడన్నా? తిన్నాకనా తెచ్చుకునే తిన ముందుకు చెప్పాలి. తిన్నాక ఇప్పుడు తెచ్చుకోపో అంటుంది. మరి అదే ముందుగా రెండు తెస్తే అయిపోను కదా. ఆగు నేను ఒక ఆమ్లెట్ తెస్తా, ఆమ్లెట్తో తిందు అని అప్పుడు రెండు తెస్తే అయిపోను కదా. ఏమద్దు పో, ఏమద్దు నాకు, ఏమద్దు పో. నీ లే తినదాకా చూసి ఏందో తిన్నాక మంచిగా ఆమ్లెట్ తెచ్చేసుకున్నది. నేను ఫస్ట్ తినుడు తప్పైంది నాది, నేను ఫస్ట్ తినుడు తప్పైంది. నీ తినదా మంచిగా మరి తినేటప్పుడు సరే నీ కొడుకు తెస్తా, మరి నీ కొట్టు నా కొట్టు ఆమ్లెట్ వేసుకుందాం, మరి నువ్వు ఒకటి వేసుకో నా కొట్టు ఎత్తా అని అప్పుడే వేయచ్చు కదా. తినేదాకా చూసింది మంచిగా చల్లగా పోయింది పోయింది ఆయనతో పోయింది తెచ్చుకున్నది వేసుకున్నది. భలే ఆడదాని భలే దాని తయారైన అయితే కానీ చ ఇప్పుడు దేపో అంటుంది, ఇప్పుడు దేపో. తిన్నాకేం చేసుకుంటావు? ఇక తిను ఇక తిను. ఫస్ట్ చెప్పవా నువ్వు నాకు?
ఫస్ట్ చెప్పావా? ఏమో ఏమో
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
అందుకే మిమ్మల్ని నమ్మద్దే. మిమ్మల్ని నమ్మితే మోసం, మోసం చేస్తారు. మిమ్మల్ని నమ్మితే మోసం చేస్తారు. మీరు ఆడవాళ్ళని నమ్మద్దు, నమ్మితే మోసం చేస్తారు. మోసం మోసగత్తెలు మీరు. తినేదాకా చూసింది, తిన్నాక తెచ్చుకున్నది, మంచిగా ఆమ్లెట్ వేసుకున్నది. మరి నేను తినేటప్పుడు చెప్పాలా లేదా? నేను తినేటప్పుడు మరి ఆగు, ఆమ్లెట్ రెండు తెస్తా కోడిగుడ్లు చెరట వేసుకొని తిందామని అన్న అన్నావా అనుకున్నావా నువ్వు? పెట్టిందా ఇంత తిన్నాక మంచిగా పోయింది పోయింది పట్టుకొని వచ్చింది, మంచిగా ఆమ్లెట్ వేసుకున్నది. మోసగత్తలే మీరు, మోసం. మిమ్మల్ని నమ్ముడే మోసం అన్నట్టు. ఇక తప్పు ఏమద్దు ఏమద్దు తిను, ఏమద్దు తిను తిను, నాకేమద్దు ఏమద్దు ఆగు. నువ్వు తినరాదు, నేను చేసేది నేను చేస్తా, నువ్వు తిను. నేను చేసేది నేను చేస్తా కదా, అప్పుడు చెప్తా నీ సంగతి నేను. అప్పుడు చెప్తా నీ సంగతి నేను. కానీ ఇప్పుడైతే తిను. నువ్వు నన్ను ఊరించుకుంటే తింటావా? తిను. నేను చేసేది నేను చేస్తా రాదు, నీకెందుకు తొందరపడతావు? నీకు ఆమ్లెట్, నాకు మసాలా బిస్కెట్లు. ఏంది ఇది? డెక్కన్. ఈ చాయ్ వేసుకొని తినేది. కానీ కావాలనా? నాక్కడ లేదు ఇక్కడ, నీకెవడెత్తాడు? తింటావా మరి? అట్లనే కథ చెప్తావా? తిను తినిగా తిను. చాలా వేసుకుంటే మంచుకుంటే అట్టి తింటే అరే
ఊరికనే సౌండ్ వస్తుందని పోయి చూసి రమ్మని పొమ్మంటే పోతలేదు. ఎందుకంటే పోతే కోడిగుడ్డు ఆమ్లెట్ మాయం చేస్తాడని అర్థమైంది, అందుకే పోతలేదు. ఏమన్నా కానీ నేను పోను, పోతే నువ్వే చూసి రాపో అని అంటాను. కొసకు పోయి రమ్మంటే ఆమ్లెట్ చేతిలో పట్టుకొని పోయింది చూడండి.
అమ్మతోడు మాయం చేద్దామని అనుకుంటే అబ్బో అది కూడా కనిపెట్టినావా? చూసిరాపో చూసిరాపో సౌండ్ వస్తుంది పో.
అందరూ నీలాగా షార్ప్గా ఉంటారు కదమ్మా, మాకు అర్థం కావడానికి కొద్దిగా టైం పడుతుంది.
చూసి రమ్మంటే కోడిగుడ్డు పట్టుకోపో, మాయం చేస్తా. తిను తినిగా తిను
తప్పు.
తినుగా తిను. అయ్యో నాకు రాదా టైం? ఏమో అబ్బో మళ్ళీ తిన్న పేరు చేద్దామనా? ముత్తంతా పెట్టి అగో నీకు పెట్టలేదా అంటది. అబ్బో ముత్తంతా పెట్టి మళ్ళీ నీకు పెట్టలేదా, నువ్వు కూడా తిన్నావు కదా, నాకు నేను తెచ్చుకొని తింటాగు, చికెన్ లాలీపప్పు చేసుకొని తింటాగు. నేను చికెన్ తోటి ఏదో ఒకటి రెండు మంచిగా చేసుకొని మంచిగా దట్టంగా వేసుకొని తింటాను, చూడాలి ఆగరాదు. ఎట్లా తీసుకుంటావు నువ్వు? ఆహా ఇక నువ్వే ఉన్నావు. అవ్వో కాడేమో సప్పుడు అవుతుందని చూసిరామంటేనో ఇట్లా పట్టుకొని పోతాను, అది ఏదో మింగుతా అన్నట్టుగా కోడిగుడ్డు పట్టుకొని పోతలేవు. సరే తిను, నేను చెప్తా, నేను ఆగరాదు.